జాగ్రత్త అవస్థలో స్థూల శరీరంతో జగత్తును చూసేసరికి స్థూల జగత్తు, జగత్తంతా నీకు స్థూలంగా కనిపిస్తుంది.
హ్మ్.
అదే ఈ ఈ వ్యక్తి కలలో సూక్ష్మ శరీరంతో చూసేసరికి, సూక్ష్మ దేహంతో నేనని చూసేసరికి అక్కడ జగత్తంతా సూక్ష్మంగా కనిపిస్తుంది.
హ్మ్.
అదే ఈ నేనన్న వ్యక్తి నిద్రలో ఏ రెండు దేహాలతోటి సంబంధం లేకుండా ఉన్నాడు కాబట్టి ఏ జగత్తు కనిపించట్లేదు.
హ్మ్.
అవునా?
అవునమ్మా. ఉన్నది ఒకటి.
కానీ రెండు అవస్థల్లోనూ ఉన్నది వాడే వాడే.
ఒకటి.
అయితే ఏ అవస్థలో ఏ దేహం నేననుకుంటే దానికి అనుగుణమైన జగత్తుని వాడు చూస్తున్నాడు.
హ్మ్. అంతే.
ఏది అనుకోకపోతే ఏమీ లేకుండా, అంటే ఏమీ లేకుండా ఉన్న అతడికి తానెవరో తెలియకపోవడమే అజ్ఞానం వల్ల అతడు తన్ను తాను తెలుసుకోలేకపోతున్నాడు.
లేదు. హ్మ్.
అందుచేత మనం మెలకువలో నిద్రలో ఏ శరీర తాదాత్మ్యము లేనటువంటి స్థితిలో
హ్మ్.
పూర్తిగా ఉన్న అనుభవపు గుర్తు ఉంది గనక ఆ గుర్తుతో మెలకువలో ఇప్పుడు ఏ దేహ తాదాత్మ్యము లేకుండా ఆ స్థితి ఆ స్థితిని మనం గుర్తు చేసుకుని ఉంటే
హ్మ్.
అదే జాగ్రత్త సుషుప్తి. ఇక్కడ మెలకువ అంటే మెలకువలో నానాత్వము స్థూల శరీరపు సంబంధము లేవు.
హ్మ్.
నిద్ర అంటే నిద్రలోని అజ్ఞానము తెలియకపోవడము లేదు.
లేదు.
తెలియగలిగి ఉన్నాను, తెలియబడే దానితో చేరకుండా ఉన్నాను.
హ్మ్.
అదే నీ స్వరూపం.
హ్మ్.
ఒకడికి కలలో పులి కనిపించింది, భయపడి మేల్కొన్నాడు. కలల్లోని పులి కలలోని అహంకారాన్ని కదా భయం కలిగించింది.
హ్మ్.
అప్పుడు ఆ కలగాంచిన వాడు మేల్కొన్నాడు. అప్పుడేమో కలలోని అహంకారం లేకుండా పోయింది, మెలకువలో అహంకారం వచ్చి కూర్చుంది. ఇది ఎలాగా అంటే అప్పుడు మహర్షి అన్నారు, దాని అర్థం అహంకారము కలలోను మెలకువలోను సమానమే.
హ్మ్.
జాగ్రత్త స్వప్న సుషుప్తులు అదే అహంకారానికి కలిగే మార్పులు తాత్కాలిక దశలోను. ఈ మూడు అవస్థలు కూడా అహంకారానికే కలిగే దశలు, మార్పులును, తాత్కాలికాలును.
హ్మ్.
అప్పుడు భక్తుడు అన్నాడు, మనస్సు స్నానం ఇది అని నిశ్చయించలేకపోతున్నాను. ఈ కష్టం అందరికీ అనుభవమే. మనస్సు యొక్క చోటు ఏదా అన్నదాన్ని ఖచ్చితంగా నిశ్చయించలేకపోతున్నాం.
హ్మ్.
నాకే కాదు అందరికీ ఇదే అనుభవం అన్నారు. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, మనసుతో మనసుని ఎప్పుడూ కనుక్కోలేవు.
అది ఎలా ఉంటుందంటే దొంగే పోలీస్ అయినట్లు, ఎప్పటికీ దొంగను పట్టివ్వనట్లు మనసుతో మనసును కనుక్కోవాలంటే ఎప్పటికీ నువ్వు కనుక్కోలేవు. దాన్ని దాటాలి, అప్పుడు తెలుసుకుంటావు మనస్సు అన్నది లేదని. అంటే ఎలా దాటుతావు? ఈ మనస్సు ఎవరికి? నాకు. నేనెవరు అని నిలిచి చూడు, ఇప్పుడు మనసును దాటేస్తావు. అప్పుడు తెలుస్తుంది నీకు ఈ మనసు అన్నది లేనే లేదని. ఎందుకంటే నువ్వు దాన్ని దాటేసావు, నీ అండ లేకపోతే మనసు నిలవడలేదుగా, లేకుండా పోతుంది.
ఉండదమ్మా,
అప్పుడు భక్తుడు అన్నాడు, కాబట్టి సూటిగా అహంకారాన్ని వెతకాలి, అవునా? ఇప్పుడు భగవాన్ అంతే అన్నారు. మనస్సు, అహంకారము, బుద్ధి, ఆలోచనలు అహంకారానికే. మనసు, బుద్ధి, చిత్తము ఆ అహంకారానికి కదూ. అవన్నీ ఒకే అంతఃకరణకి వేరు వేరు పేర్లు. మనస్సు అంటే ఆలోచన సమాహారం, ఆలోచనలు అంటే అహంకారానికేను. ఇట్లు అన్ని ఆలోచనలు నేను ఆలోచన వ్యాప్తమే. అన్ని ఆలోచనల్లోనూ నేను లేకపోతే ఆలోచనలు ఉండలేవు. కోటి కోటి ఆలోచనలు వచ్చినా ఆలోచనలన్నీ కూడా నేను ఆధారం చేసుకునే ఉన్నాయి. నేను అన్న ఆధారం లేకపోతే ఆలోచనలు ఉండలేవు. అనేక అనేక పూలన్నీ దారాన్ని ఆధారం చేసుకునే దండగా ఉన్నట్లు నేను అనేటువంటి ఈ అహంభావాన్ని ఆశ్రయించుకుని అనేక ఆలోచనలన్నీ మనగలుగుతున్నాయి. ఆ నేను మూలాన్ని వెతుకు, అప్పుడు ఆలోచనలు మాయమైపోతాయి. ఆ నేను తానుగా మిగులుతాడు. ఇంకా ఆ పైన మిగిలేదేముంది? అది శుద్ధ చైతన్యమేనా భగవాన్? అవునవును. సుఖాన్ని వెతుకుతున్నావు, చివరకు ఆలోచనలే దుఃఖానికి కారణమని కనుక్కుంటావు. అవే మనస్సు. మనస్సుని వశం చేసుకునే యత్నంలో నువ్వు నేను వెతికి చివరికి సచ్చిత్ ఆనందంలో సుస్థితుడైపోతావు. మరొక భక్తుడున్నాడు, మరి అయితే ఈ మనస్సు ఏమిటి అని మహర్షి అంటున్నారు. మనస్సు చుట్టూరా పరిధులు కట్టుకున్న చైతన్యం. నీ చైతన్యం మనసు చుట్టూరా పరిధి కట్టుకుంది, నేను ఇదేను అని, నాది అని.
సరే తప్పింది.
అసలు నువ్వు అవధం లేని వాడివి, పూర్ణుడివి. తర్వాత నిన్ను నువ్వు పరిమితం చేసుకొని మనస్సే కూర్చున్నావు.
అంటే ఆవరణం అంటే అదే మరి. అంచేత ఎలాగా అంటే సాలీడు తనలో నుంచే ఒక దారాన్ని తెచ్చి చుట్టూ గూడ అల్లుకొని తర్వాత మళ్ళీ తానే ఉపసంహరించుకుంటుంది. అవునా? నువ్వే తెలివి స్వరూపమైన నువ్వే మనసు చుట్టూ పరిధుల్ని కట్టుకున్నావు. అసలు నువ్వు అపరిమితుడివి, పూర్ణుడివి. తర్వాత నువ్వు నిన్ను నువ్వు పరిమితం చేసుకుని మనస్సు అయిపోయావు. ఆవరణం ఆవరణం అంటే ఇదేనా భగవాన్? ఇది ఎలా జరిగింది అంటే మళ్ళీ భగవాన్ అన్నారు, ఎవరికి ఆవరణ? అదే అవిద్యన్నా అహంకారమన్నా మనస్సన్నా అదే. మామూలుగా అయితే ఆవరణ అంటే కప్పు అని అంటారు కదా, కప్పేది ఎవరిని? ఈ కప్పు ఎలా కలిగింది అంటే మహర్షి అన్నారు, పరిమితమైన భావనే ఆవరణ.
అవునమ్మా.
ఆ పరిమితులను దాటితే ఇక ప్రశ్నే లేదు, అపరిమితమే. కాబట్టి నువ్వు ఈ ఈ పరిమితిని వదులు. ఎలా వదులుతావు అంటే ఇది నేనని అనుకుంటున్నటువంటి ఈ శరీరంలో ఏదైతే చైతన్యమై ఉందో అన్ని శరీరాల నిండా అదే ఉంది. ఆ చైతన్యం ఈ నేను అనేటువంటి ఈ చైతన్యం ఈ శరీరానికి ఒక్కదానికే పరిమితమై లేదు, అన్ని శరీరాలలో అదే చైతన్యం ఉంది. శరీరాలన్నీ ఆ చైతన్యంలోనే కదులుతున్నాయి అని ఈ ఇదొక్కటే నేను ఇది ఈ అనేటువంటి ఈ స్వల్ప భావాన్ని వదిలేస్తే నేను అంటే అపరిమితమైనది, సమస్త ప్రాణులందు వ్యాపించి ఉన్నది అన్న అపరిమితత్వం సిద్ధిస్తుంది. ఇప్పుడు నేనెవరు? అనంతుడును, అవ్యయుడును, అప్రమేయుడును, సచ్చిదానందమును అన్న అనుభవం కలుగుతుంది అంటూ తెలియచేశారమ్మా. భక్తుడికి అనేక అనేక ప్రశ్నలు, ఆసక్తి కలిగి ఉండడం వల్ల తను పొందవలసిన దాన్ని సద్ సద్గురువు దగ్గర తప్పనిసరిగా పొందాలని ఆకాంక్షతో ఆయన వేసిన ప్రశ్నలు, ఆ ప్రశ్నలకి భగవాన్ ఇచ్చిన సమాధానాల్లో మనం అందుకోవలసిన దాన్ని అందుకుని తరిద్దాము. హరి ఓం నమః.